హైదరాబాద్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. భక్తులు అర్ధరాత్రి నుంచే యేసును కీర్తిస్తూ ప్రార్థనలు జరిపారు. ఉదయం నుంచి పలు చర్చిల్లో ప్రత్యేక ప్రార్థనలు జరిగాయి. హైదరాబాద్ చింతల్ బస్తీలోని పెంతకోస్త్, గన్ ఫౌండ్రిలోని సెయింట్ జోసెఫ్ కెథడ్రల్ చర్చ్, చాపెల్ రోడ్లోని సెంటినరీ మెథడిస్ట్ చర్చ్లలో భక్తులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. చర్చ్ల ప్రాంగణంలో భారీ ఎత్తున క్రిస్మస్ ట్రీలని ఏర్పాటు చేశారు.
క్రీస్తు ప్రభు యొక్క సత్యం, జీవం, వెలుగు అనే సత్యాలు, క్షమాగుణము, ఇతరులను ప్రేమించటం, తప్పు చేసిన వాళ్ళని క్షమించటం అనే గొప్ప గుణాలతో ఆయన ఈ లోకంలో సందేశాన్ని అందించారు.
ఆ ప్రభు ఈ లోకానికి తీసుకువచ్చిన ప్రేమ, శాంతి, సమాధానం, సౌభ్రాతృత్వం ఇవన్నీ కూడా వెల్లివిరియాలి అని ప్రతి ఒక్కరూ శాంతి సమాధానాలతో ప్రపంచంలో నిజమైనటువంటి శాంతి నెలకొనాలని ఈనాడు ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం.
మాకు దేవుడు ఈ లోకములో మరొకసారి పసిబాలునిగా జన్మించేటువంటి సుదినము. ఈ దినము మేము ఎంతో సంతోషంగా జరుపుకునే క్రిస్మస్ వేడుకలో భాగంగా ప్రేక్షకులందరికీ, క్రైస్తవ బిడ్డలందరికీ కూడా మొట్టమొదటిగా క్రిస్మస్ శుభాలు తెలియజేస్తున్నాను.
మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేయుచున్నాను. మరి నిజమైన క్రిస్మస్ సంతోషము, సమాధానము మీ కుటుంబాలన్నిటికీ కలగాలని కోరుకుంటూ వన్స్ అగైన్ హ్యాపీ క్రిస్మస్.